నాకు చాలా మంది చాలా క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారు. వాటి మా అన్న కూడా ఎయిర్ ఫోర్స్లో చేస్తారు, మాకు కూడా సేమ్ అలానే వస్తాయి. అంటే బ్లాగింగ్ అచ్చా కర్తి లేకిన్ మీరు గెస్ చేసింది అబ్సల్యూట్లీ కరెక్ట్ గాయస్. అది ముస్లిమ్స్ వెయ్యకూడదు, అనిమల్స్ ఉండదు కదా అని. వేర్ are you from అని పెట్టినారు. నమాజ్ చదువుకున్నప్పుడు అయితే వేసుకోకూడదు, ఖచ్చితంగా వేసుకోకూడదు. Hi guys, welcome back to my channel. నేను చాలా రోజులైందనమాట అసలు వీడియోస్ విడిచి, ఎగ్జామ్స్ ఉన్నాయి అందుకనేసి ఇంకా డైరెక్ట్ ఇప్పుడైతే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వీడియోస్తో వచ్చేసినాను అనమాట. నాకు చాలా మంది చాలా క్వశ్చన్స్ చేస్తూ ఉన్నారు, వాటి గురించి ఆన్సర్ చేయాలనేసి ఉన్నానన్నమాట. ఈరోజు వాళ్ళకి నేను కామెంట్ బాక్స్లో ఆన్సర్స్ కూడా ఇస్తున్నాను, కానీ మళ్ళీ అంత క్లారిటీగా అయితే ఇవ్వడానికి కుదరదు కదా, అందుకనేసి ఒక వీడియో వీడియో చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. ఇంకా ఇది నా ఛానల్. నాకు యూట్యూబ్లో వచ్చిన అన్ని కామెంట్స్ నేను చదివి మీకు వినిపిస్తానన్నమాట, వాటి ఆన్సర్స్ కూడా ఇస్తాను. వరకు నాకు యూట్యూబ్లో వచ్చిన కామెంట్స్ అన్నీ చదివి వాటి గురించి చెప్తాను. ఫస్ట్ నాకు వచ్చిన కామెంట్స్లో మా ఇంట్లో పెళ్ళి ఉందన్నమాట. ఆ పెళ్ళికి తీసుకున్న లెహెంగాస్ అన్నీ ఇట్లా పెట్టినాను. థమ్ ఈ వీడియోకి వచ్చిన కామెంట్స్. ఇందులో ఫస్ట్ కామెంట్ వచ్చేసి షక్షావలి సిక్స్ సెవెన్ జీరో సెవెన్ అంట, ఆ లెహెంగా సూపర్ అని పెట్టినారు. Thank you. హన్ను తహ్నీ అంట వన్ జీరో ఎయిట్ సెవెన్ నుంచి, వేర్ are you from అని పెట్టినారు. నేను ఆంధ్ర నుంచి, ఆంధ్రాలో అనంతపురం జిల్లా దగ్గర పక్కన చిన్న విలేజ్ బాది, అక్కడ ఉంటున్నాము. And Ruzma vlogs zero three six zero నుంచి కామెంట్ వచ్చింది, మంచి కామెంట్. మీ బ్లౌజ్కి ఎలి ఎలిఫెంట్ ఉంది, ముస్లిమ్స్ వెయ్యకూడదు, అనిమల్స్ ఉండదు కదా అనేసి కామెంట్ చేసినారు. అవును గాయస్, మీరు చెప్పింది ఖచ్చితంగా నిజమే ఉమర్ రుజ్మా గారు. ఎలిఫెంట్స్ లేకుంటే ఏ అనిమల్ అయినా చీరల మీద కానివ్వండి, లెహెంగాల మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి, చున్నీల మీద కూడా కానివ్వండి, ఉంటే అసలు వేసుకోకూడదు, నమాజ్ కూడా అవ్వదు. అంటే మేము కూడా ఫస్ట్ టైం ఇలాంటివి తీసుకున్నాం అనమాట. ఇప్పటి వరకు ఏది కూడా లేదు మా ఇంట్లో అలాంటిది. అలాంటి ఒక డ్రెస్ ఫస్ట్ టైం తీసుకున్నారు వదిన. ఇది నమాజ్ చదువుకున్నప్పుడు వేసుకుంటే అసలు నమాజ్ అవ్వదు, కానీ ఎప్పుడైనా ఫంక్షన్స్కి నువ్వు వేసుకుంటే చల్లుతుంది, కానీ నమాజ్ చదువుకున్నప్పుడు అయితే వేసుకోకూడదు, ఖచ్చితంగా వేసుకోకూడదు. ఇంకా నీ నెక్స్ట్ తౌసిఫ్ జాన్, ఈ ఇది అయితే నాకు నచ్చింది. Thank you so much Tausif Jan గారు. अस्सलाम वालेकुम, व्लॉगिंग अच्छा करती लेकिन जल्दी जल्दी बात करती, सबर से नीट से కాన్ఫిడెన్స్ से కరో, ఆల్ the best అని చెప్పినాడు. అస్సలం వాలేకుమ్ అంటే వాలేకుమ్ అస్సలాం. అండ్ నెక్స్ట్ వ్లాగింగ్ अच्छा करती हैं, thank you. And జల్దీ జల్దీ బాత్ కర్తీ हैं అంటే తొందర తొందరగా మాట్లాడుతున్నారు అని చెప్పినారు. తొందర తొందరగా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మ్యాక్సిమంగా వీడియో రావాల్సింది ఎయిట్ మినిట్స్ లేకుంటే సెవెన్ మినిట్స్ అనమాట. దీనికన్నా ఎక్కువ వస్తే కూడా వ్యూస్ రావు, అంటే చూడరు చాలా మంది, ఎక్కువ ఉందిలే మినిట్స్ ఎక్కడ చూడాలా అనేసి స్కిప్ చేసేస్తారు అనేసి నేను మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ మినిట్స్లో వీడియో పెట్టడానికి ట్రై చేస్తారనమాట. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడాల్సి వస్తుంది. అండ్ మీరు చెప్పినందుకు thank you, జల్ తొందర తొందరగా మాట్లాడుతున్నారనేసి ఈ రీజన్ వల్ల నేను తొందర తొందరగా మాట్లాడుతున్నాను గాయస్, లేకపోతే నేను నీట్గానే మాట్లాడతా. ఏ సబర్సే నీట్సే కాన్ఫిడెన్సే కరో అంటే thank you, నేను తప్పకుండా ట్రై చేస్తా ఇప్పటి నుంచి. సబర్సే నీట్సే కాన్ఫిడెన్సే అంటే నిదానంగా నీట్గా కాన్ఫిడెంట్గా మాట్లాడమని అంటున్నారు. ఇంత మంచి పాజిటివ్ కామెంట్ రావడం నాకు ఎంతగానో లైక్ గాల్లో తేలుతున్నట్టుందనమాట. Thank you Tausif John గారు చెప్పినందుకు, సలహా ఇచ్చినందుకు. అండ్ అండ్ నెక్స్ట్ షమ్రీన్ మొహమ్మద్ అంట, సూపర్ అన్నీ బాగున్నాయి, thank you so much చూసి మరి కామెంట్ చేసినందుకు. And next Jabeen Shahir one seven, అస్లాం లేకం ఎల్లో లెహెంగా మీషో లింక్ పెడతారా అనేసి చెప్పినారు. తర్వాత కాస్ట్ ఎంత ఎల్లోది అని పెట్టినారు. దాని లెహెంగా కాస్ట్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ గాయస్. అది మా వదిన మీషో నుంచి బుక్ చేసుకుందనమాట. దాని లింక్ కూడా నేను కామెంట్ బాక్స్లో పెట్టినాను వాళ్ళ రిప్లై కోసము. మీకు కూడా కావాలంటే ఆ లింక్ని చూసుకోండి. ఒకవేళ కావాలన్నా ఈ వీడియోలో కూడా నేను లింక్ వేస్తాను, మీరు కావాలంటే కామెంట్ బాక్స్లో. అండ్ అది లెహెంగా అయితే చూడ్డానికి బాగుంది, అది దాని ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్ అనమాట. ఇంకా next Khan nine double one nine yellow lehenga link please అన్నారు. దానికి కూడా నేను లింక్ వేసేసినాను. Sufiya Sultana eight nine six four నుంచి డ్రెస్సెస్ లింక్స్ ప్లీజ్ అన్నారు. నేను అన్ని లెహెంగాస్ అయితే డ్రెస్తో సహా షాప్తో షాప్లో ఆర్డర్ చేసినాను. అది కూడా అనంతపురం వేరే షాప్లలో మ్యాక్సిమం చేసే చూడండి. షాప్ సాహిబాలో అయితే ఖచ్చితంగా చేస్తాము, అది నా ఫేవరెట్ షాప్ అనమాట, దాంట్లో సాహిబాలో చేస్తాము. నెక్స్ట్ సహేలి అనేసి అనంతపురం షాప్ ఉంది, ఆ షాప్లో చేస్తాము. నెక్స్ట్ మాంగళ్య, ఈ మూడింటిలోనే ఎక్కువ తిరిగేది గాయస్. ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే డ్రెస్సెస్ లింక్స్ ప్లీజ్ అన్నారు. మేము మీషోలో ఒక ఎల్లో లెహెంగా మాత్రమే మీషోలో కొన్నామన్నమాట. దాని లింక్ అయితే పెట్టగలుగుతాం కానీ గాయస్ అన్నిటి లింక్ పెట్టలేము, ఎందుకంటే ఇది షాప్లో పొయ్యి పర్చేస్ చేసుకున్నది.
అండ్ మీకు షాప్ కా అడ్రస్ కావాలంటే అనంతపురంలో సాహెబా షాప్ చూడండి గాయస్. నాకు తెలిసి టవర్ క్లాక్ ఏందో అంటారు చూడండి గాయస్, అక్కడే. మళ్ళీ నాకు అంత అడ్రస్ తెలియదు. అనంతపురంలో సాహెబా అనంతపురంలో సాహెబా షాప్ పక్కన ట్రెండ్స్ షాప్ ఉంటుంది. ట్రెండ్స్ మీరు ఖచ్చితంగా చూసే ఉంటారు. దాని పక్కనే సాహెబా షాపు, ఆ షాప్లో తీసుకుంటాము. సహేలీ షాప్లో ఆ లైన్లోనే ఉంటుంది, లేకుంటే మాంగళ్య బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది, దాంట్లో తీసుకుంటాం అనమాట. నెక్స్ట్ ఇంకా Sheikh Shal Shalima seven nine three seven shop address బతావు అని చెప్పినారు. ఏ దాని అడ్రస్ అని అయితే నేను కామెంట్ చేసినాను అనమాట, కానీ రిప్లై రాలేదు. ఒకవేళ మీకు మీరు కనుక ఈ వీడియో చూస్తూ ఉంటే షేక్ షాలిమా గారు ఏ లెహెంగాది అని అడిగితే అడ్రస్ నేను చెప్పేస్తాను. Next Rubina Mohammed shop and addresses చెప్పినారు. షాప్స్ అనంతపురంలో, అడ్రస్ అనంతపురంలో, ట్రెండ్స్ షాప్ పక్కన సాహెబా షాపు, ఆ లైన్లోనే సహేలి షాప్ ఉంటుంది. ఆ అంటే బస్ స్టాండ్ బస్సు దిగగానే మాంగళ్య షాప్ దొరుకుతుంది, అందులో కూడా డ్రెస్సెస్ తీసుకున్నాం అనమాట. అదే హ్యాండ్స్ ఇక్కడ నుంచి కిందకు ఉంటుంది చూడండి, అది సహేలీలో తీసుకున్నాము. పింక్ లెహెంగా చున్నీ చాలా వర్క్ వచ్చి ఉంది చూడండి గాయస్, అది కూడా సాహిబాలోనే తీసుకున్నాము. పింక్ లెహెంగా కూడా సాహిబాలోనే తీసుకున్నాము. ఫాతు డబల్ వన్ జీరో నుంచి కామెంట్ వచ్చింది, బహుత్ అచ్చే హైమా కిత్నే మే లియే కిదర్ షాప్ కరే అండి, చాలా మంచిగా ఉన్నాయి మా, ఎంతలో తీసుకున్నారు, ఎక్కడ షాప్ చేసినారు అయితే అడిగినారు. Thank you so much comment చేసినందుకు. ఇంకా డ్రెస్సెస్ గురించి కూడా thank you. And ఎక్కడ కిత్నేవి తీసుకున్నారు అంటే రీజనబుల్ ప్రైజెస్లోనే గాయస్, ఏవి కూడా అస్సలు నాలుగు వేలు కాదు మూడు వేల ఐదు వందలు దాటలేదు గాయస్. ఏ డ్రెస్ ఏ లెహెంగా కూడా మూడు వేల ఐదు వందలు దా దాటలేదు. అండ్ షాప్ అయితే అన్నీ అన్నీ కూడా అనంతపురంలోనే చేసినాము. చెప్ నేను చెప్పినాను కదా, సాహెబా, సహేలి, లేకుంటే పక్కన చిన్న చిన్న మార్కెట్స్ ఉంటాయి కదా అక్కడ, లేకుంటే మాంగళ్య, ఇవి మూడు అయితే ఖచ్చితంగా గాయస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఐషా సి సిక్స్ సిక్స్ కోసా గోమే హే సో తుమే అని చెప్పినారు. అనంతపురం సైడ్ అంటే ఏ ఊర్లో ఉన్నారు మీరు అనేసి అడుగుతున్నారు. అనంతపురం సైడ్ చిన్న విలేజ్ మాది. అండ్ ఐషా సి డబల్ సిక్స్ నుంచే pink colour lehenga address price please అన్నారు. పింక్ కలర్ లెహెంగా అయితే ప్రైస్ ఫోర్ థౌజండ్. ఇది four thousand guys, three thousand five hundred దాటిన డ్రెస్ లెహెంగా. ఇది పింక్ కలర్ లెహెంగా, అదే ఎలిఫెంట్ వచ్చిన బొమ్మ బ్లౌజ్ అన్నారు కదా, ఆ లెహెంగా ఫోర్ థౌజండ్ పడింది. అదొక్కటే చాలా రేట్ పడినది. అండ్ దానికి ఓకే thank you అని చెప్పినారు. అది అనంతపురంలో సాహిబా షాప్లో తీసుకుంది.
అమ్మ ఇంకా next Sheikh Roshni double five three నుంచి కోసే గౌసే హే ఆప్ అని చెప్పినారు. అనంతపురం సైడ్ చిన్న విలేజ్ మాది. ఇంకా నెక్స్ట్ ఆర్మీ క్యాంటీన్ నుంచి మా అన్న తెచ్చిన గిఫ్ట్స్ అనేసి నేను vlog స్టార్ట్ చేసినాను అనమాట. మా అన్న ఆర్మీ నుంచి ఏమేమి గిఫ్ట్స్ తెచ్చినాడు అనేసి దానికి వచ్చిన కామెంట్ ఫస్ట్ కామెంట్ షమ్ముజీ సిక్స్ ఫోర్ ఫైవ్ హాయ్ అనేసి పెట్టినారు. Hi Shammu and I'm also your subscriber. And next Sheikh Shabeena నుంచి హాయ్ చెప్ హాయ్ వచ్చింది, దానికి కూడా హాయ్ అనేసి పెట్టినారు. హాయ్ షబీనా గారు. And next K V Charan Teja cook, నేను కుక్కర్ ప్రైస్ ఎంతో గెస్ట్ చేయండి అనేసి వీడియోలో చెప్పినాను అనమాట. షేక్ చరణ్ తేజ వచ్చేసి కుక్కర్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ చెప్పినారు. మీరు గెస్ట్ చేసింది అబ్సల్యూట్లీ కరెక్ట్ గాయస్. అది ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే పడింది. దాని యాక్చువల్ ప్రైస్ రెండు వేల ఎనిమిది వందలు అంట, ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చినారు. And next Ayan Prince five double zero నుంచి ఒక కామెంట్, మంచి కామెంట్ వచ్చింది చూడండి. మా అన్న కూడా ఎయిర్ ఫోర్స్లో చేస్తారు, మాకు కూడా సేమ్ అలానే వస్తాయి, అంటే తక్కువ ప్రైజెస్కి వస్తాయి అనేది చెప్పినారు. సేమ్ పించ్ గాయస్. ఇది మా అన్న ఆర్మీలో ఉన్నాడు, ఏమంటే మీ అన్న ఎయిర్ ఫోర్స్లో ఉన్నారు. సామాన్ల రేట్లు అయితే ఎంత తక్కువ వస్తాయంటే గాయస్, ఎంత తక్కువ ధరకు వస్తాయంటే గాయస్, మీరు కనుక వీడియో చూడకపోయింటే చూడండి, దాంట్లో తెలుస్తుంది మీకు ఎంత తక్కువ ధరకు వస్తాయో అనేసి. ఇంకా అంతే గాయస్, ఈ వీడియోస్కి నాకు వచ్చిన కామెంట్స్, యూట్యూబ్ మొత్తంలో నాకు వచ్చిన కామెంట్స్ అన్నీ నేను చదివి Answers కూడా చేసేసినాను. మీకు కనుక నచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ బెల్ ఐకాన్ నొక్కండి, నోటిఫికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. నేను మీకు నా రియల్ లైఫ్, నేను లైఫ్లో నా లైఫ్లో ఎలా ఉంటాను అనేసేదే మీకు చూపిస్తున్నాను, ఒక్క ఫేస్ తప్ప. ప్లీజ్ గాయస్ సబ్స్క్రైబ్ చేసుకోండి and please thank you so much. మళ్ళీ మీరు ఇంత పాజిటివ్ పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, నెగిటివ్ ఒక్క కామెంట్ లేకుండా. Thank you so much guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.